Godavari గతంలో కొంతవరకు వచ్చినా కూడా కంగారు పడే పరిస్థితి ఉండేది. భద్రాచలం టౌను ఆగమాగం అయ్యేది. అటువంటి పరిస్థితులు రాకుండా గౌరవ ముఖ్యమంత్రి గారు వచ్చినప్పుడు ఎమ్మెల్యే గారి యొక్క అభ్యర్థన మేరకి కరకట్ట ఎక్స్టెన్షన్ని స్టార్ట్ చేయటం, దానివల్ల సుభాష్ నగర్ కానీ బయట నుంచి మనకి అటు నుంచి వచ్చే నీళ్లు రాకుండా భద్రాచల పట్టణాన్ని కాపాడుకోవటం జరిగింది. అది ఈ సంవత్సరం కంప్లీట్ చేసుకొని, అదేవిధంగా భద్రాద్రి నేషనల్ హైవేలో ఉన్న రెండో బ్రిడ్జిని కూడా కంప్లీట్ చేసుకున్నాం. అదేవిధంగా ఇప్పుడు అక్కడ డిజైన్స్ కూడా తెప్పించి రేపు ఎన్ని అడుగులు వచ్చినా కూడా భద్రాచలం టౌన్లోకి గోదావరి నీళ్లు ప్రవేశించకుండా ఉండేటట్టుగా శాశ్వత ప్రాతిపదిక మీద కలెక్టర్ గారు పంప్ హౌస్ కానీ మిగతా ఎస్టీపీలు కానీ ఈ యొక్క పుణ్యక్షేత్రాన్ని ఒక పవిత్ర క్షేత్రంగా దక్షిణ అయోధ్యగా వెలసిల్లుతున్నటువంటి శ్రీరాముడి నిలయాన్ని, ఆ సీతమ్మ నడయాడినటువంటి ఈ భద్రాద్రి పట్టణాన్ని అందంగా ఉంచడం కోసం, ఆరోగ్యంగా ఉంచడం కోసం భక్తులందరికీ, రాముడి సన్నిధికి వచ్చేటటువంటి వాళ్ళందరికీ కూడా భద్రాచల పట్టణాన్ని పరిశుభ్రంగా ఉంచేదానికి అన్ని డిపార్ట్మెంట్లు కోఆర్డినేషన్ తోటి పనిచేయాలని చెప్పి ఈరోజు కలెక్టర్ గారి ఆధ్వర్యంలో PO గారు కానీ ఆర్డీఓ గారు కానీ యంత్రాంగం మొత్తం ఇది నా ఆస్తి, ఇది నా ఇల్లు, భద్రాద్రి నాది, ఇది పవిత్రంగా ఉంచితే మనకు ఒక సంతృప్తి. కాబట్టి దయచేసి అన్ని డిపార్ట్మెంట్లు కూడా భద్రాద్రి పట్టణాన్ని కంటికి రెప్పలా కాపాడుకోవాల్సిన అవసరం ఉంది. ఇక్కడ ఏ రకమైనటువంటి అవాంఛనీయ పద్ధతులు వెనకెవరయ్యా తప్పకుండా అన్ని డిపార్ట్మెంట్లు ఐక్యంగా పనిచేసి కలెక్టర్ గారి ఆధ్వర్యంలో మన భద్రాద్రి పట్టణానికి ఒక నూతన వన్నె తీసుకురావాలి. భద్రాచలం పట్టణం బ్రహ్మాండంగా ఉందనే కీర్తిని మనం తీసుకొచ్చినప్పుడే ఈ ప్రాంత అభివృద్ధి జరుగుతుంది. అదేవిధంగా జిల్లా మొత్తానికి కూడా జరిగినటువంటి నష్టాన్ని అన్నింటినీ కూడా వెంటనే బేరీ చేసుకున్నారు, ఎన్యూమరేట్ చేశారు. బాధితులందరికీ, చనిపోయినటువంటి వ్యక్తులకి 5 లక్షల రూపాయల కాడికి అమౌంట్ ఇచ్చాం. పడిపోయినటువంటి 2000 ఇళ్ళన్నింటికి నీళ్లు ఏదైతే పట్టినాయో అటన్నిటికీ కూడా కలెక్టర్ గారు వెంటనే వాళ్ళ అకౌంట్లో 16,500 రూపాయలు అమౌంట్ వేశారు. మిగతా డిపార్ట్మెంట్లు అన్నింటినీ కూడా తాత్కాలికమైనటువంటి రిపేర్ల కోసం కలెక్టర్ గారికి ఇచ్చినటువంటి అమౌంట్లో ఆయన అన్నింటినీ కూడా పకడ్బందీగా కొత్తగూడెం జిల్లాకి ఇంత అధిక వర్షాలు ఉన్నప్పటికీ గోదావరి ధన్యవాదాలు తెలియజేస్తూ, ఈ వర్షాకాలంతో పాటు ఎప్పుడు ఏ సమస్య వచ్చినా ఈ జిల్లాని, ఇది గిరిజన జిల్లా, గిరిజనులందరికీ కూడా సమూలమైనటువంటి సేవలు అందించే భాగ్యం మనకి జీవితంలో ఎప్పుడో ఒకసారి కలుగుద్ది. మీ అధికార పరంగా అధికార యంత్రాంగంతో పాటు రాజకీయ నాయకులకు కూడా అప్పుడప్పుడు రాముడు కరుణించినప్పుడల్లా అవకాశాలు వస్తాయి. ఆ అవకాశాన్ని సద్వినియోగం చేసి ఈ జిల్లాని అన్ని రంగాల్లో, పారిశ్రామిక రంగంగా, వ్యవసాయ రంగంగా అందరూ వచ్చి మన జిల్లాని చూసి నేర్చుకోవాల్సిన పరిస్థితిని మనం క్రియేట్ చేయాలి. అందుకని ఇక్కడ ఉన్న అధికారులు చిత్తశుద్ధితోటి ఒక 2-3 సంవత్సరాలు మీరు మనసు పెట్టి పనిచేస్తే మీ జీవితకాలం గుర్తుపెట్టుకునే అవకాశం ఉంటుంది. కాబట్టి ఇప్పుడు నేను మాట్లాడిన అరవింద్ గారు కానీ, గిరిధర్ గారు కానీ, నీలప్ గారు కానీ, వీళ్ళందరూ మన జిల్లా, ఉమ్మడి జిల్లా కలెక్టర్లుగా పనిచేశారు. కొంతమంది చీఫ్ సెక్రటరీలుగా ఉన్నారు, కొంతమంది కేంద్రంలో ఉన్నత స్థానంలో ఉన్నారు. అయినా కానీ నన్ను అప్పుడప్పుడు అడుగుతుంటారు, సార్ మన భద్రాద్రి ఎట్లుంది ఏంటి అని. అంటే వాళ్ళకి ఆ 2-3 సంవత్సరాలు పనిచేసిన కాలంలో ఈ యొక్క జిల్లా మీద ఉన్నటువంటి అనుబంధం, ఈ ప్రాంతం మీద అనుబంధం ఎప్పుడు కూడా, ఇప్పుడు అరవింద్ గారికి ఫోన్ చేస్తే ఇది మన జిల్లాగా సార్, నేను తప్పకుండా వెంటనే పనిచేస్తానని చెప్తున్నారు. అందుకని మీరు కొత్తగూడెం, భద్రాద్రి అని చెప్పి ఏ అధికారిని అడిగినా కూడా మీకు పనులు చేసే అవకాశం ఉంది. కాబట్టి కష్టపడే కలెక్టర్ గారు వచ్చారు, మీరు పని చేయించుకోవాల్సినటువంటి అవసరం అన్ని డిపార్ట్మెంట్ల అధికారులతో పాటు ఇక్కడ ఉన్నటువంటి ప్రజాప్రతినిధులకి, ప్రజలు కూడా మంచి అర్మం కర్మం తెలియనటువంటి ప్రజానీకం ఈ జిల్లాలో బతుకుతుంది. చెట్టు చేమలతోటి, కొండ కోనలతోటి బతికేటటువంటి ఆ గిరిజనుల యొక్క జీవితాలకి మనం విద్యాపరంగా, వైద్యపరంగా, మౌలిక వసతుల పరంగా వాళ్ళకి అవకాశాలు కల్పించడం, వాళ్ళ వృత్తిలో వాళ్ళకి అవకాశాలు కల్పించడం, ముఖ్యంగా వ్యవసాయ జిల్లా కాబట్టి వాళ్ళకి ఎక్కువ రకంగా ఆదాయం వచ్చేటటువంటి కార్యక్రమాలు కలెక్టర్ గారు దాన్ని రూపకల్పన చేస్తున్నారు. తప్పకుండా పోడు వ్యవసాయం చేసినటువంటి మీకు భూములు దక్కినటువంటి ప్రతి గిరిజనుడికి కూడా అధిక ఆదాయం వచ్చేటటువంటి పంటలకి ఆయన గారు ఒక ప్రణాళికాబద్ధమైనటువంటి కార్యక్రమం తీసుకుంటున్నారు. కాబట్టి గిరిజనులందరూ ఆ యొక్క కలెక్టర్ గారి ఆదేశానుసారం ఆయన ఆలోచనలకు అనుగుణంగా మీరు ఆ ప్రాంతంలో ఏ పంట వేస్తే ఏ మీ జీవితాలు బాగుపడతాయో శాశ్వతంగా అవి చూసుకుంటూనే మీ పిల్లలందరినీ కూడా బడికి పంపించడం, మీ ఆరోగ్యాన్ని కాపాడుకునేదానికి ఈ జిల్లాలో మంచి హాస్పిటల్స్ని ఏర్పాటు చేశాం. ప్రతి మండలంలో కూడా అవసరమైతే 2 పిహెచ్సిలు కూడా ఏర్పాటు చేశాం. కాబట్టి మనకి ఈ కాలంలో ఎప్పుడు కూడా విష జ్వరాలని, ఆ జ్వరాలని ఎక్కువ మంది ప్రాణాలు కోల్పోయే పరిస్థితి మనకి గోదావరి పరివాహక ప్రాంతంలో ఎక్కువ ఉంటుంది. గతంలో అయితే వందల మంది చనిపోయేవాళ్ళు ఈ కాలంలో. అటువంటిది మనం తీసుకున్నటువంటి ముందు జాగ్రత్తల ప్రాంతంలో ఏ పంట వేస్తే ఏ మీ జీవితాలు బాగుపడతాయో శాశ్వతంగా అవి చూసుకుంటూనే మీ పిల్లలందరినీ కూడా బడికి పంపించడం, మీ ఆరోగ్యాన్ని కాపాడుకునేదానికి ఈ జిల్లాలో మంచి హాస్పిటల్స్ని ఏర్పాటు చేశాం. ప్రతి మండలంలో కూడా అవసరమైతే 2 పిహెచ్సిలు కూడా ఏర్పాటు చేశాం. కాబట్టి మనకి ఈ కాలంలో ఎప్పుడు కూడా విష జ్వరాలని, ఆ జ్వరాలని ఎక్కువ మంది ప్రాణాలు కోల్పోయే పరిస్థితి మనకి గోదావరి పరివాహక ప్రాంతంలో ఎక్కువ ఉంటుంది. గతంలో అయితే వందల మంది చనిపోయేవాళ్ళు ఈ కాలంలో. అటువంటిది మనం తీసుకున్నటువంటి ముందు జాగ్రత్తల వల్ల, హెల్త్ డిపార్ట్మెంటు, కలెక్టర్ గారి యొక్క ముందు చూపు వల్ల అటువంటివి కూడా మనకి కంట్రోల్లోకి వచ్చినాయి. కాబట్టి దయచేసి ప్రజలు సహకరించాలి, ప్రజాప్రతినిధులు సహకరించాలి. ఈ ప్రాంతంలో పనిచేసే ప్రతి డిపార్ట్మెంట్ ఉద్యోగి కూడా ఈ జిల్లా నాది, నేను నెంబర్ 1గా ఉండాలనేటటువంటి భావనతో పనిచేసి ఈ గోదావరి ఇంకెంత ఉధృతంగా వచ్చినా కూడా మన ప్రజలను మనం కాపాడుకోవాలి, మన పంటలను మనం కాపాడుకోవాలి, మన ఆస్తుల్ని మనం కాపాడుకోవాలి. ప్రభుత్వానికి మంచి పేరు తీసుకొచ్చేటటువంటి మీ అందరికీ కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ కలెక్టర్ గారికి, జిల్లా అధికారులకి మీరు ఏ ప్రపోజల్ పంపించినా నాకు అవకాశం ఉన్న మేరకి ముఖ్యమంత్రి గారితో సంప్రదించి ఎమ్మెల్యే గారి సహకారంతో, ఇక్కడ ప్రజాప్రతినిధుల సహకారంతో తప్పకుండా వాటిని శాంక్షన్ చేసే బాధ్యత నాది అని చెప్పి మీకు ఈ సందర్భంగా మనం చేస్తున్నాం. అదేవిధంగా ఆర్డీఓ గారు మన ముఖ్యమంత్రి గారు వచ్చినప్పుడు దేవాలయానికి సంబంధించి ఒక ప్రపోజల్ పెట్టారు. మీరు దానికి సంబంధించినటువంటి ల్యాండ్ ఎక్విజిషను, కాంపెన్సేషను త్వరగా ప్రభుత్వానికి నివేదిక అందజేయాలి. ఎండోమెంట్స్ డిపార్ట్మెంట్ తోటి నేను కూడా కమిషనర్కి చెప్తాను. అది వీడు ఇమీడియట్గా చేస్తే మళ్ళీ ముఖ్యమంత్రి గారు ఎప్పుడన్నా వచ్చినప్పుడు దానికి పక్కా స్వరూపాన్ని ఇచ్చే పద్ధతిలో ఉండాలి. భూసేకరణ జరగకుండా ప్రభుత్వం మాటిచ్చి మళ్ళీ చేయలేకపోతే దానివల్ల ప్రయోజనం ఉండదు. కాబట్టి ముందు మీరు భూసేకరణ చేసి కంప్లీట్ చేస్తే ఆ వైదిక మత ఆచారాలకు అనుగుణంగా ఆ పెద్దల యొక్క అనుభవంతో ఆ దేవాలయాన్ని ఏ రకంగా అభివృద్ధి చేసుకోవచ్చు, ఇప్పుడు జరుగుతున్నటువంటి కేంద్ర ప్రభుత్వం నిధులు కొన్ని వచ్చినాయి, అవి ఏ రకంగా అమలు జరుగుతున్నాయి, ఒకసారి వస్తే తప్ప దీనికి వెసులుబాటు ఉండదు. కాబట్టి ఈ లోపల ఏ అభివృద్ధి కార్యక్రమం కావాలన్నా మనకి భూ సమస్య ఉంటుంది. ఇప్పుడు మీరు ఎవాక్యువేట్ చేసే వాళ్ళు కూడా భూమి ఇవ్వాలంటే కూడా మన చేతుల్లో లేదు. అటువంటి క్లిష్ట పరిస్థితుల్లో భద్రాద్రి పట్టణం ఉంది. కాబట్టి దయచేసి మేము ప్రయత్నం ప్రభుత్వ పరంగా చేస్తున్నాం. ఆ ప్రభుత్వంతో కూడా మాట్లాడే ప్రయత్నం చేసి మనకు 5 గ్రామాలు మళ్ళీ మన భద్రాద్రిలోకి వస్తే మన అభివృద్ధి కార్యక్రమాలకు వెసులుబాటు వస్తుంది. అదేవిధంగా పోలీసు కూడా మన రక్షణ బాధ్యత తీసుకున్నారు. కొన్ని సంఘటనలు అనుకోకుండా కొన్ని జరుగుతున్నప్పటికీ కూడా ప్రశాంతమైనటువంటి భద్రాద్రిని ఆవిష్కరించే రీతిలో.